హాయ్ అండి. ఈరోజు కొర్రలతో రాగి సంగటి చేశాను. కొర్ర సంగటి కొర్రలతో ఎలా చేస్తారో ట్రై చేశానండి. ఫస్ట్ టైం నేను కూడా ఆ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి అందరూ. ఫస్ట్ కొర్రలు కడిగేసి కొర్రలు అయితే కొంచెం వాటర్ పోసుకొని ఉడకనిచ్చానండి. సగం ఉడికాక చిన్న సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వాటెవర్ మీ దగ్గర ఏ సాల్ట్ అయినా ప్రాబ్లం లేదు. నేను పింక్ సాల్ట్ యాడ్ చేశాను మా హస్బెండ్ కోసం అని చెప్పి, ఆయన రైస్ తీసుకోరని చెప్పి. నార్మల్ సంగటి చేయమంటే నేను ఇలా ట్రై చేద్దాం డైలీ కొర్రలతో ఏంటి అంటే నేను వెజ్ పికిల్స్ చేశాను ఈరోజు వెజ్, అందుకని చెప్పి కొర్రలతో యాడ్ చేశానండి. కొంచెం ప్రోటీన్ కార్బోహైడ్రేట్ కూడా యాడ్ అవుతుంది అని చెప్పి. No fat and no sugar added with millets కదా, అందుకని యూస్ చేశానండి. అలా ఉడికిన తర్వాత కొంచెం గీ కూడా నేనే ప్రిపేర్ చేసుకున్నాను. అది మాకు ఆవులు ఉన్నాయండి, ఆవులతో చేసిన నెయ్యి అది ప్యూర్, అందుకని గీ యాడ్ చేశాను. కొంచెం ఉడికాక, అంటే కుండలో కూడా చేయడం ఫస్ట్ టైం అండి. ఎప్పుడు ప్యాన్లో అలా డైరెక్ట్గా చేసేదాన్ని. నాకు కూడా సరిగ్గా రాదు ఇవి రాగి సంగటి. మా హస్బెండ్ చేయమనేవారు కానీ నేను ఎప్పుడు ట్రై చేసేదాన్ని కాదు. సరిగ్గా రాదేమో అంటే పిండి ఉడకకుండా అలా వచ్చేదండి ఎప్పుడు. కానీ ఈరోజు రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను ఇది. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, అడగండి. నేను కూడా కొత్తగా పెట్టానండి ఛానల్, సో ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం కొంచెం వాచ్ చేయండి, సబ్స్క్రైబర్స్ పెరగండి, లైక్ చేసి షేర్ చేయండి మీరు కూడా. ఇప్పుడు పిండి కొర్రలు ఉడికాయండి, చూశాను. కొర్రలు ఉడికాయని చెప్పి పిండి యాడ్ చేస్తున్నాను. ఆ కొర్రలకు సరిపడినంత పిండి అయితే నేను యాడ్ చేసుకున్నాను. అంటే ఒక చిన్న కప్పుతో మినిమం ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను అండి. ఆ పిండి కదపకుండా మూత పెట్టి ఉంచుకోవాలండి కాసేపు, జస్ట్ మగ్గిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్ అండి దీనికైతే మాత్రం. నేను కూడా అసలు రాదు ఎలా చేయాలి, ఒకవేళ పిండి ఉడకదేమో గడ్డగడ్డలా అయిపోతుందేమో అని అనుకున్నాను. కానీ ఏం లేదు, చాలా ఈజీ. చిన్నది ఉడికినట్టు అనిపిస్తుందండి. వెంటనే మనం ఏం చేయాలంటే క్లాత్ పట్టుకొని నేను తిప్పుతున్నానండి. కానీ కుండ ఏం వేడవ్వలేదు, అందుకని నార్మల్గా పట్టేసుకున్నాను. జస్ట్ ఎక్కువ మదిపేయకూడదు, ఎందుకంటే కుండలు కదా. చాలా బాగా టేస్ట్ వచ్చిందండి. నేను కుండలో కదా అంటుకుపోతుంది ఏమో అనుకున్నాను, అలా ఏం లేదు. కొర్రలకి బాగా పట్టేసింది, బాగా ఉడికిపోయింది. సిమ్లో పెట్టేసుకున్నానండి నేను. కొంచెం ఉడకాలని చెప్పి, చిన్నది అడుగడుతుందని చెప్పి కాసేపు అయ్యాక నేను స్టవ్ ఆపేసి తీసేసానండి పక్కకి. అంతే ఉడికిపోయిందండి. టేస్టీ టేస్టీ కొర్రల సంగటి ట్రై చేశాను ఫైనల్లీ. నేను మీకు షేర్ చేస్తున్నానండి ఎలా ఉందో అనేది. అదిగో వేడి మీద నేను తీసానండి. ఏమీ నేను నెయ్యి కూడా అప్లై చేసుకోలేదు నా చేతికి, ఏమి అది అంటుకోలేదు అసలు, చాలా బాగా వచ్చింది.
మా హస్బెండ్ అరిటాకులోనే ఎక్కువ తినడానికి ఇష్టపడతారు, అందుకని ఉన్నాయని మీకు కూడా షేర్ చేస్తున్నాను. కొన్ని నెయ్యి యాడ్ చేశాను. ఇప్పుడు నేను మధ్యాహ్నం టమాటా పికిల్ చేశానండి. తర్వాత బీరకాయ పచ్చడి కూడా చేశాను. దీంతో కొంచెం కర్డ్ ప్రోబయోటిక్ కదండి, కర్డ్ కూడా తినాలి. పన్నీరు లేదంటే కర్డ్ యూస్ చేయమంటున్నారు ఇప్పుడు, అందుకని కర్డ్ కూడా తాలింపు పెట్టాను. డైరెక్ట్గా ఆయన తినరని. ఒకసారి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీరు ఏ స్టైల్లో చెప్తారో అది చేస్తారో కూడా చెప్పండి నాకు, నేను కూడా ట్రై చేస్తాను మళ్ళీ. ఫస్ట్ టైం ట్రై చేసాను చాలా. ఇది బీరకాయ పచ్చడి, అది టమాటా పచ్చడి అండి. సర్వ్ విత్ బీరకాయ అండ్ టమాటా విత్ ఆనియన్ కూడా బాగుంటుంది. యాక్చువల్గా ఈరోజు ట్యూస్డే మేము ఆనియన్ గార్లిక్ తినమండి, అందుకని చెప్పి యాడ్ చేయలేదు నేను. చూడండి చూపిస్తున్నాను. పెరుగు రాయితా చేశానండి. తాలింపు వేసాను, పోపు వేసాను, పెరుగు పచ్చడిలాగా డైరెక్ట్ ఆయన తీసుకోరని చెప్పి. నాకు స్పూన్కి కొంచెం నెయ్యి ఉందని చెప్పి నేను స్పూన్ కూడా లోపల పెట్టేస్తాను. టేస్టీ టేస్టీ కొర్ర సంగటి రెడీ. Thank you.